జై శ్రీరామ్ అండి. ఈరోజు వచ్చేసండి మేము పెద్దాపురం సూర్యనారాయణమూర్తి దేవాలయానికి అయితే వెళ్ళామండి. ఎందుకంటే ఈరోజు రథసప్తమి సందర్భంగా నేను ఎప్పుడు వెళ్ళలేదు. అంటే మా వాళ్ళతో కలిసి సూర్యనారాయణమూర్తి కొండకైతే వెళ్తున్నానండి. ఆ కొండకి వెళ్ళే సన్నివేశాల్లో అన్నమాట అండి, మా మేనగోడలు పిల్లలు, మా మేనగోడలతోటి వాళ్ళ మనవరాలు అనమాట, మా మనవరాలు అవుతుంది, వాళ్ళతో కలిసి అండి. ఇదిగోండి, మరి ఈ సంవత్సరం నేను ఇలాగా మన పెద్దాపురంలో సూర్యనారాయణమూర్తి గుడికైతే వెళ్ళానండి. పాండవుల మెట్ట అని అంటారు. అది ఒకటి విజువల్స్ మీతో వీడియో షేర్ చేసుకుందామని ఇదే ఫస్ట్ అనమాట అండి. ఆ కొండ మీద వెళ్ళడం అంటే వెళ్ళాను, కానీ ఇంత ఇలాగ రథసప్తమి నాడు ఇంత ఇలాగ ఫుల్ క్రౌడ్ ఉంటుందన్న సంగతి నాకు తెలీదు. ఆ క్రౌడ్ ఏంటి చూద్దాము చెప్తుంటే ఆలకించేవాడిని అనమాట అండి. ఏంటి చూద్దామనేసి అని వెళ్ళానండి. వెళ్ళి ఇలాగనే ఆ స్వామిని దర్శనం చేసుకుందాం అని వెళ్ళానండి. కానీ ఇక్కడ స్పెషల్ ఏంటంటేనండి, రథసప్తమి నాడు ఆ కొండ మీద ఇదిగోండి ఈ విధంగా పాలు పొంగిస్తారటండి. ఆ పొంగించి విజువల్స్ మీతోటి వీడియో షేర్ చేసుకుందామని వీడియో చేశాను. చూస్తున్నారండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు చాలామంది, అంటే మేము చేద్దాం అనుకున్నా కానీ మాకు అంత ఖాళీ కాదండి. పైన దేవుడు గుడి పైన ఉన్నదటండి, అక్కడ వేస్తామనేసి మా వాళ్ళు అన్నారు, వేసారన్నమాట అండి. ఎందుకంటే నాకు కంగారు ఎక్కువ కదండి వీడియో తీసుకోవడానికి అనేసి అండి. అందు గురించి ఇదండి. అదిగో చూస్తున్నారండి, మెట్ల మీద దారి అనమాట అండి. అసలు ఖాళీ లేదండి. అయ్యో బాబా, చూసారా పెద్దోళ్ళు అలాంటి ముసలోళ్ళు కూడా అంత ఇరుకుట్ల నుంచి వచ్చారనమాట అండి చూడడానికండి. ఏంటి ఇంకా చాలా సన్నివేశాలుగా ఉన్నాయన్నమాట అండి. చూద్దాం మరి, మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను.